Hi, hello, నమస్తే, welcome to Plus T V. నేను Alankrita. So Baahubali re release trend మామూలుగా లేదు కదా. సో అదే ప్రొడక్షన్ నుంచి fahadh faasil గారిని తీసుకొని ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్ అయితే చేయబోతున్నారనమాట. జనరల్గా అందరికీ చాలామందికి డౌట్ వస్తుందన్నమాట, ఎందుకు fahadh faasil గారిని తీసుకుంటున్నారు, అంత పెద్ద ప్రాజెక్ట్ని చేస్తున్నారు, ఇంత పెద్ద ప్రొడక్షన్లో అని చెప్పేసి, మన తెలుగు హీరోలు ఉన్నారు ఎందుకు పెట్టట్లేదు అని చెప్పేసి కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఆ వివరాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. Hi sir.
నమస్తే.
Yeah, so Fahadh Faasil గారు అంటే మాకు పుష్ప తర్వాత ఇంకా చాలామందికి తెలుసు.
అవును.
జనరల్గా ఆయన ఎలా తెలుసు అంటే తెలుగు ప్రేక్షకులకు రాజారాణి మూవీలో వాళ్ళ వైఫ్ యాక్ట్ చేశారు. కట్ చేస్తే ఆవిడకున్న ఫాలోయింగ్తోనే ఆయన తెలిసారు మాకు. అడపదడప కొన్ని డబ్బుడు మూవీస్ వచ్చాయి తెలుగులోకి. దాని తర్వాత మాకు పుష్ప షెకావత్గానే తెలుసు, అందరికీ ఫేవరెట్ కూడా అయిపోయాడు. కానీ మెయిన్ హీరోగా అంటున్నారు ఇప్పుడు, అది కూడా పెద్ద సంస్థలో, మీరేమంటారు?
కరోనా పుణ్యమాని తెలుగు వాళ్ళకి బాగా పరిచయం అయ్యాడు. ఎందుకంటే ఓటీటీలో మలయాళం సినిమాలు చూడడం స్టార్ట్ అయిన తర్వాత అన్నీ ఈయనవే ఉండేవి.
అవును
ఒక్క వరుస పెట్టి వచ్చాయన్నమాట. ఇన్ని ఇన్ని సినిమాలు ఎప్పుడు చేస్తున్నాడు ఈయన అనేలాగా బాగా రిలీజ్ అయ్యి మళ్ళీ అన్నీ పెద్ద హిట్ బాగుండేవి.
అవును.
తర్వాత పుష్పలో నటించాడు అనగానే లాస్ట్లో ఆయన ఎంట్రీయే చాలా నచ్చింది. జస్ట్ బండిలో ఎక్కించుకోవడం, ఆయనకి ఇరుకైందని ఒక్కొక్కటిని చంపేయడం, బండి వచ్చిన తర్వాత రెండు తలకెళ్ళలేకపోవడం, ఇట్లాంటిది. లాస్ట్లో మళ్ళీ న్యూడ్గా పంపించడం, ఇంతే. ఐదు పది నిమిషాల సీన్ అది. నెక్స్ట్ పుష్ప పార్ట్ టూలో ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా అందరికీ పరిచయం అయిపోయాడు. ఆయన చూస్తే ఇంకా షెకావత్ అనే అంటున్నారు. ఇంకా తెలుగులో present don't trouble the trouble అని ఒక సినిమా చేస్తున్నాడు.
అవును.
అండ్ శోభు యార్లగడ్డతో నెక్స్ట్ సినిమా ఉంది. ఆయన ఆ సినిమానే కాకుండా దాని తర్వాత కూడా ఆయనతో ఇంకో సినిమా. అండ్ ఆర్కా మీడియాలో ఏదన్నా సినిమా వస్తుందంటే పూర్తయ్యే వరకు వాళ్ళు బయటికి చెప్పరు.
ఓకే.
అదేంటో అందుకే వికీపీడియాలో నీకు నెక్స్ట్ ఫిల్మింగ్ ఫిల్మింగ్ అని మైత్రికి ఉన్నట్టు కానీ, హారిక హాసినికి చూపించినట్టు, ఫోర్టీన్ రీల్స్ చూపించినట్టు వీళ్ళవి చూపివు. రిలీజ్ అయ్యేంత వరకు తెలియదు మ్యాక్సిమం.
ఓకే.
ఇప్పుడు అది ఉమామహేశ్వర ఉగ్రరూపస్య తీశాడు బాహుబలి తర్వాత, చాలా చిన్న సినిమా అది. అది ఎలా చేశారో ఏంటో అర్థం కాల. బట్ it's ఒక వెంకటేష్ మహా మీద ఉన్న నమ్మకమో లేకపోతే ఏంటో. ఆ తర్వాత ఇంతే ఈ అడపతడప సినిమాలు చేసుకుంటే ఇప్పుడు బాహుబలి the epic last, ఇది కూడా మళ్ళీ ప్రొడ్యూస్ చేసినట్టే కదా, ఈ మార్పులు చేర్పులు చేసినా కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఫహద్ ఫాజిల్తో సినిమా అంటే, ఇప్పుడు ఫహద్ ఫాజిల్ అనేవాడు తెలుగులో ఎందుకు చేయ తెలుగు వాళ్ళతో ఎందుకు చేయట్లేదు అని దానికి ఆన్సర్ చెప్తే, ఆయన పాన్ ఇండియా హీరో. ఈ రోజుల్లో మనకి తెలుగు తమిళ్ ఇట్లా ఏం లేదు, ప్రతి హీరో పాన్ ఇండియా హీరో అయిపోయాడు.
ఓకే.
పాన్ ఇండియా లెవెల్లో పరిచయం ఉన్న అతనితో వీళ్ళు సినిమా చేస్తున్నారు. సో అది మంచి విషయమే. అండ్ నెక్స్ట్ వీళ్ళ ప్రొడక్షన్ ద్వారా ఫహద్ ఫాజిల్ కూడా హీరోగా పాన్ ఇండియా లెవెల్లో ఉంటున్నాడు. ఇప్పుడు మనకు జస్ట్ మలయాళం సినిమాలు, డబ్బింగ్ సినిమాలనే చూసాం.
పాన్ ఇండియా లెవెల్లో ఓన్లీ పుష్పలో విలన్గా యాక్ట్ చేశాడు.
హ్మ్.
బట్ అతనికి వచ్చిన ఇమేజ్ మాత్రం అలాగే ఉంది, హీరోయిక్ ఇమేజ్. పుష్పలో యాక్చువల్గా చెప్పాలంటే ఫహద్ ఫాజిలే హీరో ఒరిజినల్, మన కథ ప్రకారంగా చూసుకుంటే హీరోనే స్మగ్లర్ కదా, ఆయన ఆపే పోలీస్ ఆఫీసరే హీరో.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ పోలీస్ ఆఫీసర్ కూడా చెడ్డోడే కాబట్టి కలిసిపోయింది అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
పుష్ప హీరో అయిపోయాడు. ఎందుకు తర్వాత ఆయన స్మగ్లింగ్ పేదవాళ్ళకి పంచిపెట్టడం, ఊర్లో మంచి పనులు చేయడం, అట్లా హీ అట్లా టర్న్ అయింది.
హ్మ్. అటు టర్న్ చేశారు మళ్ళీ. హ్మ్.
అండ్ పిల్లానికి విలువ ఇవ్వడం, ఆడపిల్లకి అన్యాయం అయితే ఎదురెళ్ళడం, ఇలాంటి ఇలాంటి ఆస్పెక్ట్స్.
హ్మ్. హ్మ్.
సో what ever Fahadh ఫాజిల్కి ఉన్న హీరోయిక్ ఇమేజ్ని శోభు యార్లగడ్డకి కంటికి ఎందుకు కనబడిందో నాకు తెలియదు. బట్ వెరీ రేర్గా చూస్ చేసుకుంటారు వాళ్ళు కూడా ప్రాజెక్ట్స్. మంచి చాయిస్ అని చెప్పొచ్చు.
హ్మ్.
ఇది బాగా హిట్ అవుతుంది.
హ్మ్.
And next don't trouble the trouble cinema ఏదైతే ఉందో తెలుగులో, దాంతో ఆయన తెలుగులో కూడా మనకు ఒక హీరోలా ఇంకా పెద్దగా పరిచయం అయ్యి పాన్ ఇండియాలో ఇప్పుడు మనం రిషబ్ శెట్టిని వీళ్ళందరిని ఎలా ఓన్ చేసుకుంటున్నాం పరభాష నటుల్ని, అలాగే ఇతన్ని కూడా బాగా ఓన్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళందరూ డైరెక్ట్‌గా సైడ్ క్యారెక్టర్లు చేయకుండా డైరెక్ట్ హీరో క్యారెక్టరే చేశారు. బట్ ఈయన పాజిటివ్ రోల్ అయినా నెగిటివ్ రోల్ అయినా కొన్ని ఇట్లలో ప్లే చేశారు కాబట్టి అసలు యాక్సెప్ట్ చేస్తారా? పైగా దట్టు ఇంత పెద్ద ప్రొడక్షన్లో మన తెలుగు హీరోలు అల్లు అర్జున్ గారు ఉన్నారు, రామ్ చరణ్ గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. సో ఎందుకు అని?
వాళ్ళందరూ ఉన్నా కూడా వాళ్ళ డేట్లు ఖాళీ లేవు.
ఓ
అది కదా, వీళ్ళకి ఇప్పుడు సినిమా చేయాలి, ఇప్పటికిప్పుడు పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న నటుడు కావాలి, ఫహద్ దొరికాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు దొరకట్లా, వాళ్ళందరికీ already two thousand twenty seven twenty eight వరకు డైరీలు ఫుల్గా ఉన్నాయి.
హ్మ్.
సో అందుబాటులో ఉన్న హీరోని తీసుకున్నాడు అంతే, అది కూడా రీజనే కదా.
ఓకే, ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఓకే, యా, చూద్దాం సార్ మరి ఎలా ఉంటుందో. Thank you.